ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పొదిలిపట్టణంలో ఎరువుల వ్యాపారిపై ఎస్ఐ చేసిన దాడి గురించి యాదల కోటేశ్వరరావును ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డుండి రాకేష్ పరామర్శించారు. మీకు ఎళ్లవేళలా మేము అండగా ఉంటామని భరోసా ఇచ్చి ఎస్ఐకి శిక్ష విధించారని బాధితులకు తెలియజేశారు.
ఈ సందర్భంలో హోంమంత్రి అనిత డూండి రాకేష్ ఫోన్ ద్వారా బాధితులతో మాట్లాడి ధైర్యం చెప్పి పరామర్శించారు. అన్ని విషయాలు అడిగి తెలుసుకుని ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, ప్రభుత్వ ప్రతినిధిగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ వచ్చాడని, మీకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. హోంమంత్రి అనిత నేరుగా మాట్లాడటం పట్ల యాదల కోటేశ్వరరావు కుటుంబం సంతోషం వ్యక్తం చేసింది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలకి తావులేదు అనే విషయాన్ని మరోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేయడం జరిగింది. ఈ సంఘటన జరిగిన మరుక్షణం హోంమంత్రి గారి దృష్టికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు ఉగ్ర నరసింహారెడ్డి గారు అందరి దృష్టికి ఈ సమస్య వెళ్ళంగానే అది ఇమీడియట్గా ఎస్పీ గారితో మాట్లాడి దాని మీద 26వ తారీఖునే ఒక రిపోర్ట్ రెడీ చేయమని చెప్పి ఒక ఆర్డర్ కాపీ మెమో ఇష్యూ చేయటం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు కానివ్వండి, జిల్లా అధ్యక్షులు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, యువనేత నారా లోకేష్ గారి సూచనల మేరకు వారి రిపోర్ట్ అంతా కూడా రెడీ చేయండి, ఈ వ్యాపారస్తుడికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఏదైతే నిజం జరిగిందో దాన్ని రిపోర్ట్లో పెట్టి బయటికి తీయండి అని చెప్పారు. ఏదైతే ఈ 2 రోజుల నుంచి జరిగిన సంఘటనలన్నీ కూడా లెక్కలేసుకొని వివిధ మీడియా సంస్థల నుంచి, వివిధ రాష్ట్ర ప్రతినిధుల నుంచి, వివిధ సంఘాల అధ్యక్షుల నుంచి అన్ని రకాల రిపోర్ట్లు తీసుకున్న తర్వాత ఏదైతే తప్పు చేసిన వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష పడాలని ఇమ్మీడియట్గా ఎస్ఐ గారిని విఆర్కి జత చేయాలని చెప్పి ఆర్డర్ ఇవ్వటం, దాని దిశగానే ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వటం, హోంమంత్రి గారు ఇందాక కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా పొద్దునే ఆ విషయాన్ని మేము వెల్లడించాం. సో ఖచ్చితంగా మీరు ప్రభుత్వం తరపున మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి ఈ విషయాన్ని తెలియజేయమన్నారు ఆ కుటుంబ సభ్యులకి అని చెప్తే ఇమీడియట్గా ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకి తెలియజేయటానికి వారి దగ్గరికి రావడం జరిగింది.
మేము ఇప్పుడు నలుగురిలో తిరగాలన్నా మాకు అంత మేలు జరిగినట్టు అనిపిస్తుంది మేడం. అది మేడం, ఇప్పుడు ఏదైనా మాకు
ఏం లేదమ్మా, గవర్నమెంట్ ఎప్పుడు మీకు మీ పక్షాన ఉంటుంది.
అదే మేడం, మా గవర్నమెంట్ అండగా ఉండి మాకు భరోసా ఇస్తే చాలు మేడం, అంతే మేడం. మాకు ఏదైనా న్యాయం జరిగింది, మాకు అది చాలా సంతోషంగా ఉంది మేడం.
Thanks.
Thanks, చాలా thanks madam. అది మమ్మల్ని పరామర్శించడానికి దుండి రాకేష్ గారు కూడా వచ్చారు మా ప్రతినిధిగా.
ప్రతినిధిగా.
మాకు అది ఇంకా మాకు చాలా బాగుంది మేడం, అంతా మంచిగా ఉంది మేడం మాకు.